Welcome to our channel. Rakhi కట్టేటప్పుడు ఎన్ని ముడులు వేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. రాఖీ పండుగ రక్షాబంధనం అన్నదమ్ములు అక్క చెల్లెలు జరుపుకునే పండుగ. రాఖీ పండుగ ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 9న జరుపుకునే రాఖీ పండుగ తోబుట్టువులకు ప్రతీకగా నిలుస్తుంది. అయితే అన్నదమ్ముళ్ళు రాఖీ కట్టేటప్పుడు ఎన్ని ముళ్ళు వేయాలి? 5 లేదా 7 ముళ్ళు ఎందుకు వేయకూడదు? ఏ సమయంలో రాఖీ కట్టాలి? దీని వెనుకున్న కారణాల గురించి తెలుసుకుందాం. రక్షాబంధన్ రాఖీ పండుగ అంటే కేవలం రాఖీ కట్టడమే కాదు, సోదరుడికి సోదరుడు రక్షగా ఉంటాడని చెప్పడం, అలాగే సోదరునికి అభివృద్ధిని సోదరి కోరుకుంటుందని చెప్పే పండుగ రాఖీ. రాఖీని కట్టేటప్పుడు 3 ముళ్ళు వేయాలి. ఈ 3 ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తులకు ప్రతీకగా నమ్ముతారు. మొదటి ముడి సోదరునికి దీర్ఘాయుషు, భద్రత, ఆనందం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. రెండవ ముడి సోదరుడు మరియు సోదరి మధ్య విడదీరాని ప్రేమ, నమ్మకం మరియు గౌరవాన్ని సూచిస్తుంది. మూడవ ముడి సోదరుడు తన జీవితంలో ఎల్లప్పుడూ గౌరవము, సత్వమార్గాన్ని అనుసరించాలని, తను ఏ పరిస్థితిలో ఉన్న తన సోదరిని రక్షించాలని తన విధులను గుర్తు చేస్తుంది. రాఖీ ఎప్పుడు కట్టాలి? శ్రావణ పౌర్ణమి తిథి ఆగస్టు 8, 2025 మధ్యాహ్నం 2:12 ప్రారంభమై ఆగస్టు 9, 2025 మధ్యాహ్నం 1:24 ముగుస్తుంది. రాఖీ కట్టడానికి శుభ సమయము ఆగస్టు 9 ఉదయం 6:18 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు ఉంటుంది. సూర్యోదయానికి ముందే భద్ర సమయం ముగిసిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. రాఖీని 3 ముళ్ళతో కట్టే ఆచార విశ్వాసం, ఐక్యత, శాశ్వత తోబుట్టువుల సంబంధానికి అందమైన ప్రతిరూపంగా భావిస్తారు. ఇది కేవలం ఒక దారం మాత్రమే కాదు, కాలాన్ని దూరాన్ని దాటి సోదర సోదరి మధ్య సంబంధాన్ని బలపరిచే పవిత్ర బంధం. అందుకే మీ సోదరుని మణికట్టుకు రాఖీ కట్టేటప్పుడు 3 ముడులు వేయమని పండితులు సూచిస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.